ఉన్నటువంటి రోజుల్లో అంటే రెండు వేల రెండులో మన కార్మికుల యొక్క విరాళాలతోటి, డొనేషన్స్ తోటి మనం ఈ ఆఫీసును కొనుక్కోవడం జరిగింది. ఆ తర్వాత రామ్మోహన్ రావు గారు చనిపోయిన తర్వాత వచ్చినటువంటి కార్మిక ద్రోహి మహమూద్ అనేటువంటి జనరల్ సెక్రటరీ మన కార్మికులకు ఎవరికీ తెలియకుండా దీన్ని మూడు భాగాలు చేసి మూడు వందల యాభై గజాలు ఉన్నటువంటి మన యూనియన్ ఆఫీస్ని ఒకరికేమో నూట ముప్పై ఐదు గజాలు, ఒకరికేమో అరవై గజాలు, ఒకరికేమో పదిహేను గజాలు రిజిస్ట్రేషన్ చేసి మన యూనియన్కి అసలు ఆఫీసే లేకుండా చేయాలనేటువంటి కుతంత్రాలు పన్నారు. దానికి వ్యతిరేకంగా ఇది మొత్తం అధికారులందరికీ ఈ విషయం తెలిసి ఆఫీసుని కాపాడాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని పెట్టాం. ఈ కార్యక్రమం చూసినటువంటి అధికారులందరూ కూడా మేము తర్వాత ఇచ్చేటువంటి రిప్రజెంటేషన్స్ కి అనుకూలంగా ఈ యూనియన్ ఆఫీసుని ఆర్టీసీ కార్మికులకే దక్కే విధంగా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అది అక్రమంగా చేసినటువంటి రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలని చెప్పి, అట్లాగే ఆఫీస్ అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని చెప్పి, కార్మికుల విరాళాలతో నిర్మించుకున్నటువంటి ఆఫీసును అక్రమార్కుల నుంచి కాపాడి యూనియన్ కే ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాను.
దీని స్వాధీనంలోకి వస్తున్నాం
ఖమ్మంలోనే చేశాను. అప్పటి నుంచి కూడా అందరితోని రెండు వేల రెండులో అందరం కలిసి తక్కువ జీతాలు ఉన్నా కూడా మేము ఎంతో ఐకమత్యంతో అందరం కలిసి, కానీ ఆ రేట్లు పెరిగేసరికి కొంతమంది మా స్టాఫ్ వాళ్ళకే రేట్లు పెరిగేసరికి అమ్ముకోవాలనే దురుద్దేశంతో తలా ముగ్గురు మూడు సేపు చేసుకుని అమ్ముకున్నారు. ఇప్పుడు మీరు రిటైర్డ్ వాళ్ళు ఉండటానికి వీలు లేకుండా రిజిస్టర్ అయినా ఖాళీ చేయాలంటున్నారు. అట్లాంటప్పుడు మేము ఎంత కష్టపడి దీన్ని కొనుక్కున్నాము. సంఘ విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళు చేస్తున్నారు. అందుకనే రిటైర్డ్ ఎంప్లాయీస్ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆఫీసర్లు మాకు దక్కేటట్టు మేము ఉండేటట్టే ఉంటా ఉంచాలని కోరుకుంటున్నాము.
తీసుకొని మేము రిజిస్ట్రేషన్ చేసుకున్న సంగతి అందరికీ తెలుసు. నేను అప్పుడు రీజనల్ సెక్రటరీగా ఉన్నాను. తర్వాత రామ్మోహన్ రావు గారు పరమేశ్వర సయ్యద్ మహమ్మద్ అనే వ్యక్తి అన్ని యూనియన్ వ్యతిరేక కలాపాలు చేస్తూ ఈ యూనియన్ కూడా ఎవరికి తెలియకుండా తీర్మానాలు లేకుండా ప్రైవేటు వ్యక్తులు కొంత బాగా నమ్మేశారు. తర్వాత ఆయన గుంటూరు మీటింగ్ లో ఎక్స్పెల్ చేశారు జనరల్ సెక్రటరీగా. ఆయన ఇతనే కార్యకలాపాలలో ఫేక్ టికెట్ కేసులో గోదావరిలో కూడా అరెస్ట్ అయ్యారు. అట్లాంటి వాడి దగ్గర ఈఆర్టీసీ అప్పుడున్న రీజనల్ సెక్రటరీ ఎల్ఆర్కే రావు, ఆయన మరి తిరిగిన అజయ్ కుమార్ దీన్ని ఆ విలువైన ఆస్తిని కాజేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు అక్రమంగా కొంత భాగాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అది మాకు తెలిసి మేమంతా కోర్టులో దాన్ని ఫాలోఅప్ చేస్తున్నాం. కోర్టులో ఉండగానే ఇది మా ఆస్తి, మేము స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న కోర్టు తీర్పు దగ్గరకు ఉంది, స్వాధీనంలో లేదనే దాంట్లో ఆ మెరిట్ పోతుందని చెప్పి స్వాధీనం కోసం ప్రయత్నిస్తున్నారు. అట్లే విధంగా వీళ్ళేమో అక్రమంగా కూడా. నేను ఈ సందర్భంగా వివిధ రాజకీయ నాయకులకు, ప్రజలకు, పోలీస్ అధికారులు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజలారా, ఎవరైనా రిజిస్ట్రేషన్ చేస్తే యూనియన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేసుకోకండి. పోలీసు అధికారులారా, దీన్ని కబ్జా చేయడం ప్రయత్నించేవాళ్ళు వివిధ రకాలుగా నాయకులకు ప్రలోభాలు పెట్టి మీ దగ్గరికి రిపోర్ట్ చేసి మా మీద కేసులు పెట్టాలని చూస్తున్నారు. వాళ్ళని పై తగు చర్య తీసుకోవాలి. అంటే వివిధ పార్టీ రాజకీయ నాయకులు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా, ఇది మేము కార్మిక కార్మికుల రక్తంతో కొనుక్కున్నది, కార్పొరేషన్ వరకు కార్మికులుగా ఉండాలి. ఇలాంటి దాన్ని మోసపూర్వమైన మాటలతో ఈ ఎల్ఆర్కే రావు, అజయ్ కుమార్ అనే వాళ్ళు తమ దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు వాళ్ళ రిప్రజెంటేషన్లు దొంగతనంగా వీళ్ళంతా రిటైర్ అయిపోరు, ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి వస్తున్నారు. వాళ్ళ మాటల్ని వాళ్ళ మాటల్ని వాళ్ళ మాటల్ని పరిచయం పెట్టకండి. కోర్టులో ఏదైతే కేసు ఉందో కేసులో కోర్టులో కేసు చేరేదాకా ఇది ఎవరికి అద్దెకి ఇవ్వడానికి వీల్లేదు. స్టేటస్ కో మెయింటైన్ చేయాలని చెప్పేసి వివిధ రాజకీయ పార్టీ.